ఓం శాంతి. ఈరోజు డిసెంబర్ 12వ తేదీ 2025 శ్రీ బాబా వినిపించిన మురళి సారాంశము. మధురమైన పిల్లలు, సంగమ యుగంలో తండ్రి ద్వారా మీకు సత్యత వరదానం లభించింది. అందువలన మీరు ఎప్పుడూ కూడా అసత్యం అనేది చెప్పరాదు అంటున్నారు బాబా. ప్రశ్న: నిర్వికారులుగా అయ్యేందుకు పిల్లలైన మీరు ఏ శ్రమ చేయాలి? సమాధానం: ఆత్మాభిమానులుగా అయ్యే శ్రమ తప్పకుండా చేయాలి. భ్రుకుటి మధ్యలో ఆత్మనే చూసే అభ్యాసం చేయండి. ఆత్మలుగా అయ్యి ఆత్మతో మాట్లాడండి. ఆత్మలై వినండి. దేహం వైపు దృష్టి వెళ్ళరాదు. ఇదే ముఖ్యమైన శ్రమ. ఈ శ్రమ యందే విఘ్నాలు కూడా ఏర్పడతాయి. ఎంత ఎక్కువ వీలైతే అంత నేను ఆత్మను, నేను ఆత్మను అనేటటువంటి అభ్యాసం చేయండి అంటున్నారు బాబా. ఈరోజు పాట ఓం నమ శివాయ. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు తల్లి తండ్రి బాప్దాదాల యొక్క ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక తండ్రి ఆత్మిక పిల్లలకు నమస్తే. ఆత్మిక పిల్లలు ఆత్మిక తల్లి తండ్రికి ప్రియ స్మృతులు, గుడ్ మార్నింగ్ మరియు నమస్తే నమస్తే. ధారణ కొరకు ముఖ్యమైన సారం. మొదటి పాయింట్, ఏ విషయంలోనూ సంశయపడి చదువును వదిలేయరాదు. మొదట పావనంగా అయ్యేందుకు ఒక్క తండ్రిని మాత్రమే స్మృతి చేయాలి. ఇతర ఏ విషయాలలోకి వెళ్ళరాదు అంటున్నారు బాబా. రెండవ పాయింట్, శరీరంపై దృష్టి ఉంచితే విఘ్నాలు ఏర్పడతాయి. అందువలన భ్రుకుటిలోనే చూడాలి. ఆత్మగా భావించి ఆత్మతోనే మాట్లాడాలి. ఆత్మ అభిమానులుగా అవ్వాలి. నిర్భయులుగా అయి సేవ చేయాలి అంటున్నారు బాబా. ఈరోజు వరదానం, సదా తండ్రి యొక్క అవినాశి మరియు నిస్వార్థ ప్రేమలో లవలీనమై ఉండేవారు మాయా ప్రూఫ్ భవ. వరదానం యొక్క వివరణ: ఏ పిల్లలైతే సదా ప్రేమలో లవలీనమై ఉంటారో వారిని మాయ ఆకర్షించలేదు.
ఎలాగైతే వాటర్ ప్రూఫ్ దుస్తులపైన ఒక్క నీటి చుక్క కూడా నిలబడదో, అలా ఎవరైతే బాబా ప్రేమలో ఆ లగన్లో లవలీనమై ఉంటారో వారు మాయా ప్రూఫ్గా అయిపోతారు. మాయ యొక్క ఏ దాడి కూడా యుద్ధం చేయలేదు. ఎందుకంటే తండ్రి యొక్క ప్రేమ అవినాశి మరియు నిస్వార్థమైనది. ఎవరైతే ఈ ప్రేమ యొక్క అనుభవిగా అయ్యారో వారు అల్పకాలిక ప్రేమలో చిక్కుకోరు. ఒకరు తండ్రి, రెండవది నేను, మా మధ్యలో మూడవ వారు ఎవ్వరూ కూడా రాలేరు అంటున్నారు అనేది పిల్లలు చెప్తారు అంటున్నారు బాబా. స్లోగన్: న్యారా ప్యారాగా ఉండి కర్మలు చేసేవారే సెకండులో ఫుల్ స్టాప్ పెట్టగలుగుతారు అంటున్నారు బాబా. మంచిది. ఓం శాంతి.